నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. దేవర ఎద్దు వేల్పుకు హాజరైన తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం ఎద్దులవారికోటలో దేవర ఎద్దు వేల్పుకు హాజరైన తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తంబళ్లపల్లి నియోజకవర్గం ఆర్ఎన్ తాండా పంచాయతీ ఎద్దులవారికోటలో వెలిసిన మత్ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి వరమున పుట్టిన దేవర ఎద్దు వేల్పునకు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసిన శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యంకి తంబళ్లపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సాయినాథ్కి గ్రామ ప్రజలు ఆహ్వానం పలికి భారీ ఊరేగింపుతో మేళతాళాలతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడిలో ప్రత్యేక పూజలు చేసిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.